అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఏంటి చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇదైతే నా కొత్త బీరువా. ఇదైతే నా కొత్త బీరువా. ఇది నేనైతే రేపల్లె నుంచి తీసుకొచ్చాను. చూడండి, ఫస్ట్ ఓపెనింగే చూడండి ఎలా ఉందో. వినాయకుడి విగ్రహం చూశారు కదా, నిన్నే దీన్ని ఓపెన్ చేశాను బొట్లు పెట్టి దేవుడికి. ఇది సరస్వతి దేవి విగ్రహం. ఎలా ఉంది? బాగుందా? ఏంటి కలర్ తెచ్చాను, model model colours, model model lockers, ఇంకా చాలా ఫ్యాషన్గా వస్తున్నాయి అనుకుంటున్నారా? మనకి ఇది చాలేనండి. ఈ కలర్ ఎందుకు తెచ్చానంటే నా పిల్లలు చిన్నపిల్లలు కదా, గలీజ్ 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 చేసేసేస్తారు, అందుకే ఈ కలర్ తీసుకున్నాను. ఇవి చూడండి, ఇదొక లాకర్, ఇదొక లాకర్. మా అమ్మాయి 500 నోటు పెట్టింది రాత్రి. ఇదొక లాకర్. ఈ లోపల ఒకటి లాకర్ కనిపించట్లేదు, అది లోపల ఒక లాకర్ ఉంది. 3 లాకర్స్ ఇచ్చారు. ఇక్కడ ఒక లాకర్ కనిపించిందా? ఫైల్స్ గట్రా ఏమన్నా పేపర్స్ ఉంటే దీని కింద పెట్టుకోవచ్చు. అలా ఇది వచ్చేపాటికి బ్యాంగిల్స్. అసలు నాకున్న బ్యాంగిల్స్ ఎక్కడ పెట్టాలో ఏంటో కూడా అసలు అర్థం కావట్లేదు. ఆ బ్యాంగిల్స్ ఉన్నాయి, ఏది నచ్చితే అది కొనేసేస్తాను, కానీ వేసుకునేది లేదు, పెట్టేది లేదు. ఇది వచ్చేపాటికి ఇది కీ చైన్స్ తగిలించుకుంటాకి, ఇది కీ చైన్స్ అలా తగిలించుకుంటాకి. అది మా బీరువా. దీని కాస్ట్ వచ్చే వరకు అయితే 15,000 పడింది. 90 kgs బరువు ఉంది. 90 kgs బరువు ఉంది. నాకు ఈ రంగు అయితే మనం అవసరమైతే మనమైనా పెయింట్ వేసుకోవచ్చులే అని నేను తీసుకున్నాను. పెద్ద బీరువా. షెల్ఫ్లు కూడా చూడండి, 1 2 3 3 4, 5, 5 షెల్ఫ్లు వచ్చినాయి. చక్కగా బట్టలు సర్దేసుకోవచ్చు. ఇంకొకటి చెప్తా చూడండి, ఇక్కడ చూడండి మా బట్టలు. అసలు ఆ డ్రెస్సులన్నీ నావే, నా బట్టలే. మా అమ్మాయి, మా అబ్బాయి బ్యాగులు ఇవన్నీ కూడా ముందు ఆ బీరువాలోకి సర్దేసేయాలి. ఇక్కడ ఉంటానా ఎలుకలు కొట్టేసేస్తున్నాయి బట్టలు నాయి. జాగ్రత్తగా చూసి పెట్టేశారు. అదిగో మా అమ్మాయి అయితే పడుకుంది, ఇంకా లెగవలేదు. ఇటు చూశారు కదా, ఇటు అయితే ఇక్కడ చూసారుగా బ్యాంగిల్స్ చూడండి, దీంట్లో దీంట్లో ఇంకా వీటిల్లో కూడా ఈ 3 డబ్బాల్లో అన్నిట్లో ఈ బ్యాంగిల్సే. ముందు నీట్గా సర్దేసేసి వీటిలో కూడా ఏమైనా ఫ్లవర్ బొకేస్ లాంటివి బుక్ చేసి పెట్టాలి. Okay friends, bye bye. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye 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 bye.